శిల్పకళా రీతికి రూపాలు. ఆలయం ముందున్న అతిపెద్ద విగ్రహం నంది విగ్రహం. అలాగే గర్భగుడిలో ఉన్న శివలింగం ఎత్తు 13.5 అడుగులు, విస్తీర్ణం 60 అడుగులు. ఈ నంది విగ్రహం మరియు గర్భగుడిలో ఉన్న శివలింగం ఈ దేవాలయానికి ప్రత్యేక ఆకర్షణ. ఈ ఆలయం గోపురం పైన శివపార్వతుల ఆధ్వర్యంలో రాజేంద్ర చోళుడు పట్టాభిషిక్తుడైనట్లు ఉన్న శిల్పం మరింత ఆకర్షణీయమైంది. భూదేవి సహిత విష్ణుమూర్తి, శివపార్వతులు, మార్కండేయుని చరిత్ర తెలిపే ఈ శిల్పాలు, అనేక రకాల శిల్పాలు ఆ ఆలయ శోభను మరింతగా పెంచాయి. రాజేంద్ర చోళుని అంతఃపురం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. అయితే ఇంత పెద్ద సామ్రాజ్యానికి కేంద్ర బిందువైన ఈ ప్రదేశం ఇప్పుడు మాత్రం అతి చిన్న గ్రామముగా ఉండిపోయింది. ఈ నగరం ఎలా అంతరించిందో చరిత్రకు కూడా తెలియట్లేదు.